హాయ్ అండి, ఇది చూసారు, ఇది ఇది ధనియాలండి, నాటు ధనియాలు ఇవి. ఇవి కనుక మన గార్డెన్లో వేసుకుంటే నాటు ధనియాలు బాగా స్మెల్ వస్తుందండి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచిదండి. ఇది చూసారు కదా, ఇదిగోండి, ఈ ఎండాకాలం సమ్మర్లో వేసానండి. వేసి వారం రోజులు కూడా అవ్వట్లేదండి. ఇది వేసి నాలుగు నాలుగు కాదులే ఐదారు రోజులు అవుతుందండి. ఐదారు రోజులు కూడా చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చేసినాయి. ఇలాంటి నాటు విత్తనాలు తెచ్చి చేసుకుంటే మీ గార్డెన్లో మంచి సువాసన ఉంటుంది. మీకు ఎండాకాలం కూడా ఎప్పుడు ఉంటుంది. ఇలా ఒకటి వేసుకోండి, ఇంకో టబ్లో వేసుకోండి. ఇది ఇలా కటింగ్ చేసుకుంటున్న తర్వాత అయిపోతాకు వస్తున్నప్పుడు అవి వస్తాయండి. ఇలా మన చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో ఇలా ధనియాలు, కొత్తిమీర వచ్చేసిద్ది. తర్వాత పుదీనా కూడా ఎప్పటికప్పుడు స్టెమ్స్ కట్ చేసుకోవచ్చు. ఇలా వేసుకోండి, మీ గార్డెన్లో చాలా చక్కగా వస్తాయండి. చక్కగా మీరు వాడుకోవచ్చండి. చాలా మంచి ఆహార పోషక పదార్థాలు ఉంటాయి కాబట్టి మీరు ఆ గార్డెన్లో వేసుకోండి. ఇది ఏం లేదండి, సాయిల్ వేసేసిన తర్వాత ధనియాలని ఇలా స్ప్రే చేసేసి, లేదా మీ వంటగదిలో ఉండే ధనియాలను సరే కొద్దిగా ఇలా ఇలా రెండు బద్దలయ్యేటట్టు చేసేసి వాటిని వేసేసి పై పైన కొద్దిగా మట్టి వేసేసేయండి. వేసేసిన తర్వాత వాటర్ మాత్రం కొద్దిగా లైట్గా స్ప్రింకిల్ చేస్తూ ఉండంటే చాలండి. టెర్రస్ అవసరంలా, మామూలు ఇళ్ళల్లో కూడా ఇలా వేసుకొని ధనియాలు ఇంట్లో ఉంటాయి కాబట్టి వంటగదిలో ఈ ధనియాలన్నీ ఇలా వేసుకొని ఇలా వాడుకోవచ్చండి. చక్కగా ఇలా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.